ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై పద్నాలుగవ తేదీ నుండి జూలై ఇరవైవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మొదటి ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారం వృశ్చిక రాశి వారు ఇప్పటి వరకు కోల్పోయిన సానుకూల శక్తి ఈ వారం మీకు పుష్కలంగా లభిస్తుంది. అందువల్ల మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించుకోండి మరియు దాని నుండి మంచి లాభం సంపాదించండి. లేకపోతే ఈ వారం అదనపు పనిభారం మీ కోపానికి కారణమవుతుంది. దీనివల్ల మీకు మీరే మానసిక ఒత్తిడిని ఇస్తారు. అలాగే వృశ్చిక రాశి వారికి పెట్టుబడి పరంగా వచ్చే ఈ వారం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసే ప్రతి పెట్టుబడి మీకు తర్వాత తగినంత లాభాల్ని అందించే అవకాశం ఉంది. ఇక ఈ సమయంలో మీ సంపద మరియు ఫైనాన్స్ ని సానుకూల స్థితిలో ఉంటారు. అలాగే ఈ వారం మీ మానసిక ఒత్తిడిని పెంచడానికి ఇతరులపై మీ నమ్మకం ప్రధాన కారణం కావచ్చు. కాబట్టి మీ ఆర్థిక మరియు డబ్బును మీ స్నేహితులు లేదా బంధువులతో పంచుకోవడం మానుకోండి. లేకపోతే వారు మీ నుండి రుణం తీసుకోవడం ద్వారా మీ ఆర్థిక బడ్జెట్ని పాడు చేయవచ్చు. అలాగే ఈ వారం మీరు చాలా చిన్న అడ్డంకుల్ని ఎదుర్కొంటారు. అయినప్పటికీ ఈ వారం మీకోసం అనేక కొత్త విజయాలు తెచ్చే దిశగా కూడా ఉంది. కాబట్టి ఆ సహోద్యోగుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి వారిని సంతోషపెట్టడానికి ప్రయత్నించండి. వారు ఆశించిన విషయం అందకపోతే త్వరలో చెడవుతుంది. ఇంకా మీరు మీ పరీక్ష ఫలితం కోసం ఎదురు చూస్తుంటే ఈ వారం మీ నిరీక్షణ ముగియవచ్చు. ఎందుకంటే ఈ సమయం మీకు కొన్ని శుభవార్తల్ని తెస్తుంది. ముఖ్యంగా విద్య కోసం వారి కుటుంబానికి దూరంగా ఉండే విద్యార్థులు ఈ సమయంలో వారి తల్లిదండ్రుల నుండి ప్రోత్సాహాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి యొక్క మంచి ప్రవర్తన కారణంగా ఈ వారం మీరు నిజమైన ప్రేమ భాగస్వామి దృష్టిలో ఉన్నట్లు భావిస్తారు. ఈ కారణంగా మీ ధోరణి వారి పట్ల ఎక్కువ ఆకర్షితులవుతుంది. అలాగే బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఈ వారం కోల్పోయిన శక్తిని మరియు సానుకూలతని తిరిగి పొందగలుగుతారు. చంద్రరాశికి సంబంధించి పదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల వచ్చే వారం పెట్టుబడి పరంగా చాలా బాగుంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారు ఈ వారంలో చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదిహేడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.